నమస్తే, welcome to K V fashion అండి. ఈ వీడియోలో తస్సర్ బార్డర్ శారీస్ అంటే చూపిస్తున్నామండి. కింద బార్డర్ వస్తుంది, తస్సర్ అండి, ప్యూర్ తస్సర్ అయితే వస్తుంది. ఇది అయితే ఈ శారీస్ అయితే ఎవరైనా వేర్ చేయొచ్చండి. చాలా తక్కువ కాస్ట్లో, చాలా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చాము. బయట అయితే పదిహేను వందలు అలా అమ్ముతున్నారండి. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. శారీ మొత్తం చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా క్రాస్ డిజైన్స్ అయితే వచ్చింది. తస్సర్ శారీస్ అండి. పళ్ళు బ్లౌజ్ అంతా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలా ఉంటుందండి. కింద బార్డర్ కూడా వస్తుంది. ఇది కింద బార్డర్ కూడా వస్తుందండి. ఇదే ఆల్ కలర్స్ అయితే డిఫరెన్స్గా అయితే వస్తుంది. Six fifty rupees all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మనది గుంటూరు అండి. బుక్ చేసుకున్న వన్ వీక్ దాకా చూడండి, రాకపోతే మెసేజ్ చేయండి, ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇండియా పోస్టు డిటీడీసీ అయితే అవైలబుల్గానే ఉంది. ఇది ఆరెంజ్ షేడ్లో అయితే వస్తుంది, పీచు ఆరెంజ్ షేడ్లో అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా చూడండి ఎలా ఉందో శారీ మొత్తం అండి, ఎలాగే వస్తుంది. పళ్ళు బ్లౌజు అంతా వస్తుంది. శారీ మొత్తం శారీ అయితే ఎవరైనా వేర్ చేయొచ్చండి. ఎండాకాలంలో సమ్మర్కి బాగా యూజ్ అవుతాయి, అందుకనే తెప్పించాము. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇది అయితే బ్లౌజ్ వస్తుంది, కింద బార్డర్ కూడా వస్తుందండి. హ్యాండ్ పర్పస్ అయితే ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇండియా పోస్టు డిటీడీసీ అవైలబుల్గా ఉందండి. ఇది ఒక పేస్టల్ కలర్ అండి. కలర్ వచ్చేటప్పటికి శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళు శారీ మొత్తం ఆల్ ఓవర్ ఎవరైనా కట్టుకోవచ్చు అండి. ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఏజ్ నుంచి సిక్స్టీ సెవెంటీ ఏజ్ వరకు కట్టుకోవచ్చండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజే వస్తుంది, చిన్న చిన్న డాట్స్ అయితే. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ సమ్మర్కి. బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. మనం వచ్చేటప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇస్తున్నాము. ఇది చూడండి, కుల్ఫీ కలర్లో అయితే వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే వస్తుంది. పళ్ళు చిట్ పళ్ళు అయితే ఇచ్చాడు. బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి డిజైన్ బ్లౌజ్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఆ శారీ మొత్తం పూర్తి వీడియో మొత్తం చూసి అయితే బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇండియా పోస్ట్ డిటీడీసీ అవైలబుల్ అయితే ఉందండి. ఇది వచ్చేటప్పటికి కుల్ఫీ కలర్తో అయితే వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. వన్ వీక్ చూడండి, రాకపోతే మెసేజ్ చేయండి, ట్రాకింగ్ ట్రాకింగ్ షేర్ చేస్తాము. ఇది వచ్చేటప్పటికి ఎల్లో కూడా కాదండి, అదొక ఎల్లో, మెంతి ఎల్లో అంటారు కదా, ఆ కలర్ షేడ్లో అయితే వస్తుంది. తస్సర్ అండి, ప్యూర్ తస్సర్ అయితే వస్తుంది. వీడియో అయితే చూ వినండి ఒకసారి. కింద బోర్డర్ కూడా వస్తుంది. ప్యూర్ తస్సర్ అండి, ఎవరైనా వేర్ చేయొచ్చు. ఇదేమో బ్లౌజు, బ్రొకెట్ బ్లౌజ్ అండి. బ్లౌజుకి కూడా డిజైన్ ఇచ్చాడు. సెల్ఫ్ డిజైన్ అయితే గోల్డ్ కలర్తో అయితే వస్తుంది. మీకు వీడియోలో కనిపించదేమో మ్యాక్సిమం అయితే. ఎల్లో శారీ అండి మొత్తము. శారీ ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఇచ్చాడు. శారీ మొత్తము సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇది చూడండి, ఇది పేస్టల్ కలరు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఏ కలరు కూడా అంత ఐడియా లేదు. శారీ మొత్తం డిజైన్ అయితే ఇలా ఇచ్చాడు. ఇది పళ్ళు పార్టు. శారీ కలంకారీ డిజైన్స్ అంటారు కదా, ఆ డిజైన్స్ అయితే ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చాడు. శారీ మొత్తము కింద చిన్న బార్డర్ కూడా ఉంది, చిన్న బార్డర్ ఉందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఇలా ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి brocade blouse, six fifty rupees అండి. Six any sari six fifty rupees, ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. చూడండి, లిల్లాక్ కలర్, లిల్లాక్ కలర్ ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఈ శారీ మాత్రం సూపర్గా ఉంది చూడండి. కలర్ కానీ ఏదైనా కానీ ఫ్లవర్ డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. శారీ మొత్తం డిజైన్ మొత్తం లాస్ట్ వరకు వస్తుంది. బ్రొకెట్ బ్లౌజ్ అండి, గోల్డ్ కలర్ బ్లౌజ్తోనే ఇచ్చాడు. గోల్డ్ కలర్ అయితే ఉంది చూడండి, గోల్డ్ అయితే ఉంది లైన్స్ అయితే. ఇది వచ్చేటప్పటికి బ్లౌజు శారీ లాస్ట్ వరకు ఇచ్చాడండి డిజైన్ అయితే. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Any sari six fifty rupees, free shipping. Six fifty రూపీసేనండి, six fifty rupees. ఇది చూడండి, ఇదైతే భలే ఉంది. బార్డర్ వైన్ కలర్తో అయితే వస్తుంది. ఇవన్నీ ఇంద్రధనుష్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ డిజైన్స్ అయితే ఇచ్చాడు. క్రాస్ డిజైన్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ శారీ అయితే సిక్స్ ఫిఫ్టీకి అయితే ఇవైతే రావండి. బయట అయితే పదిహేను వందలు అలా అయితే సేల్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ డిజైన్స్ మొత్తం ఇలాగే ఉంటుంది. బ్లౌజ్కి అయితే ఇలా ఇచ్చాడండి. దానికి హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది వస్తుంది. Six fifty rupees. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. మనం రీసెంట్గానే స్టార్ట్ చేసాం కదా బిజినెస్ అనేది. అందరు వీడియో అయితే చూ చూసి షేర్ చేయండి, అందరికీ కామెంట్ కూడా చేయండి. ఇది ఆనియన్ కలర్ అంటారండి, ఆనియన్ కలర్. కింద బార్డర్ వచ్చేటప్పటికి వైన్ కలర్తో అయితే వస్తుంది. శారీ డిజైన్ మొత్తం ఆల్ ఓవర్లో ఇలాగే ఉంటుంది. శారీ మొత్తము ఎవరికైనా బాగానే ఉంటుందండి శారీ అయితే. ఆల్ ఓవర్ డిజైన్స్ వరకు డిజైన్ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you so much.